ఫ్రీడమ్, కరేజ్ అండ్ ప్యాషన్ ఈ మూడు కూడా బిజినెస్లో ఎంతో అవసరం. అయితే చాలామందికి బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలని ఉంటుంది, చాలామంది బిజినెస్లోకి రాణించాలని ఉంటుంది. కానీ బిజినెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనే క్వశ్చన్ మనలో ఉంటుంది. చాలామంది ఇంట్లో కూర్చొని ఒక పార్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటారు. అండ్ ఇంకొందరు ఉద్యోగం చేస్తూ ఉద్యోగంలో వచ్చే జీతానికి వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో ఆ మనీ సరిపోక ఇంకొక బిజినెస్ ఏదైనా చిన్నగా పార్ట్ టైం ఒక ప్యాషన్ ఇన్కమ్లా స్టార్ట్ చేసుకోవాలని కొందరు అనుకుంటారు. మరికొందరు ఏంటంటే బిజినెస్లోనే ఫుల్ టైమ్గా రాణించాలని చాలామంది ఇంకొందరు అనుకుంటారు. మరి బిజినెస్లో చాలామంది అనుకోవడం అయితే సరే, కానీ బిజినెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలనేది వెరీ ఇంపార్టెంట్. అయితే ఈరోజు మనం బిజినెస్ ఏ విధంగా స్టార్ట్ చేయాలి, బిజినెస్లో ఏ విధంగా ఎంటర్ అవ్వాలి, సో బిజినెస్లో ఎంటర్ అయినప్పుడు వచ్చే స్ట్రగుల్స్ ఏంటి, స్టెప్స్ ఏంటి, అండ్ లాస్ట్లో మనము గైడ్ కూడా అందిస్తాము, ఏ విధంగా బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు అనే దాని మీద కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. అయితే ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి బిజినెస్ అండ్ మోటివేషనల్ గురించి మనం ఈ ఛానల్లో అందిస్తూ ఉంటాము. నేను మీ Lakpathi, business coach and motivational speaker. So వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐడియా అనేది మన జీవితాన్నే మార్చేస్తుంది అంటాం. మరి మనము బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలి అనే క్వశ్చన్ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మనం బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం అనేది వెరీ వ్యాలిడ్ అండి. సో బిజినెస్ స్టార్ట్ చేయడానికి అనేక కారణాలు కావచ్చు, అనేక రీజన్స్ కావచ్చు. అయితే ఉద్యోగం చేస్తున్న వ్యక్తికి వచ్చే జీతం సరిపోక ఒక ప్యాషన్ ఇన్కమ్ కోసం ఆయన ఒక ఆపర్చునిటీ కోసం ఆయన ఏం చేస్తుంటారంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటారు. మరికొందరు ఏంటంటే ఇంట్లోనే ఖాళీ సమయం గడుపుతున్నప్పుడు, ఇంట్లో కూర్చున్నప్పుడు ఏదైనా ఒక చిన్న ఉద్యోగం లేదు కాబట్టి, ఇంట్లో ఖాళీ సమయం ఉంది కాబట్టి నేను ఒక పార్ట్ టైమ్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటాం. సో చాలామంది బొటెక్ పెట్టుకోవడము, చాలామంది ఫ్యాషన్ డిజైనర్ అవ్వడము, చాలామంది బ్యూటీషియన్స్ లాంటి వాళ్ళు, టైలరింగ్ లాంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా చిన్న చిన్న ఒక పార్ట్ టైం బిజినెస్గా స్టార్ట్అప్ చేసుకుంటూ ఉంటారు. మరి ఇవన్నీ చేసుకోవడం బాగానే ఉంది, కానీ పెద్ద బిజినెస్లోకి వెళ్ళాలి, పెద్ద ఐడియాస్లోకి వెళ్ళాలి, మనీ ఇంకా ఇన్కమ్ అనేది జనరేట్ చేయాలి అంటే చాలా కూడా స్టెప్స్ ఉంటాయి ఇందులో. సో మనము ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేయాలనేది మీకు తెలుసుకుంటే దానికి ఒక నోట్, ఒక పేపర్ మీద రాసుకోండి. ఎందుకు మనం స్టార్ట్ చేస్తున్నాము, మనము అంటే ఫ్యూచర్ కోసమా, జస్ట్ పర్మనెంటా టెంపరరీయా అనేది చాలా ఇంపార్టెంట్. బిజినెస్లో కొన్ని రోజులే మనము బిజినెస్లో ఎంటర్ అయ్యి మళ్ళీ స్ట్రగుల్ అయ్యి మళ్ళీ వెనకకు రావడం కాకుండా స్టార్ట్ చేసే ముందే ప్రణాళికలు వెరీ వ్యాలిడ్. కాబట్టి ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్ అనేది మీకు ప్రత్యేకంగా మీరు ఇది రాసుకోవాల్సిన విషయం. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకు కావాల్సింది ఏంటంటే సరైన బిజినెస్ ఐడియా అనేది ఎంచుకోవడం అనేది. సరైన బిజినెస్ ఐడియా ఎంచుకోవడం ఏంటి? సో ఐడియా అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, సో కాంపిటేటర్స్ పెరిగారు, సో మార్కెట్లో చాలామంది కాంపిటేటర్స్ ఉన్నారు. సో మనం ఏ బిజినెస్ చేసినా కూడా మనతో పాటు చాలామంది బిజినెస్ సేమ్ బిజినెస్లో ఉంటారు. మరి మనం బిజినెస్లో రాణించాలంటే మనకంటూ ఒక ఐడియా అనేది ఇంప్లిమెంట్ చేయాలి. ఆ ఐడియా ఎలాంటిదై ఉండాలంటే ఎవరైతే రొటీన్గా బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర లేనిది మనం ఒక క్రియేటివిటీ క్రియేట్ చేయగలగాలి. సో అప్పుడు మనం బిజినెస్లో రాణించగలుగుతాం. మీరు ఈ రోజుల్లో సోషల్ మీడియా చూసుకోవచ్చు, అదేవిధంగా మీకు క్విక్ కామర్స్ ఇండస్ట్రీస్ చూసుకోవచ్చు, జెప్టో కావచ్చు, స్విగ్గీ కావచ్చు అండ్ జొమాటో, ఇలాంటివి అన్నీ కూడా ఈ రోజుల్లో 10 మినిట్స్లో ఏ విధంగా వాళ్ళు ప్రోడక్ట్ అందించగలుగుతున్నారు, ఇవన్నీ కూడా మనము ఈరోజు టెక్నాలజీలో చూస్తున్నాం. అయితే మన బిజినెస్లో కూడా ఐడియాని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, సో మనం వెళ్ళే బిజినెస్ ఏంటి అనేది చాలా వ్యాలిడ్ పాయింట్. ఇక్కడ ప్యాషన్ అండ్ మార్కెటింగ్ అనేది వెరీ వ్యాలిడ్ అండి. సో మార్కెట్ని అనలైజ్ చేయాలి, అదేవిధంగా ప్యాషన్ అనేది ఉండాలి బిజినెస్ పైన. ఎప్పుడు కూడా మనము అలసిపోకూడదు. ప్యాషన్ అంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా మనం బిజినెస్లో ఉన్నా కూడా అలసట అనేది ఉండకూడదు. ప్యాషన్ అనేది ఆ విధంగా ఉండాలి. సో మనకు చాలా బిజినెస్లో చూసుకున్నట్లయితే నెంబర్ 1 ఆన్లైన్ బిజినెస్ చూసుకోవచ్చు. ఆన్లైన్ బిజినెస్లో చూసుకుంటే social media platform. So social media మాట్లాడుకుంటే మనకు యూట్యూబ్ కావచ్చు, డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, ఈ విధంగా మనము సోషల్ మీడియాలోకి మనము మార్కెటింగ్ ఏ విధంగా సోషల్ మీడియాలో ఇన్కమ్ అనేది జనరేట్ చేయొచ్చో మనము సోషల్ మీడియా నుంచి ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు RealEstateBusiness అండి. రియల్ ఎస్టేట్ బిజినెస్లో మనము పెట్టుబడి పెట్టకుండా, సో మనకున్న టైం ఏదైతే ఉందో, మనకున్న వర్కింగ్ హవర్స్ కాకుండా మనకున్న ఫ్రీ టైం 1 అవర్ కావచ్చు, 2 అవర్స్ కావచ్చు, ఆ 2 అవర్స్లో మనము లీడ్ ఏ విధంగా జనరేట్ చేసుకొని వాళ్ళను మనము ఏ విధంగా ప్రాపర్టీ అందించాలి అంటే వితౌట్ అంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో మనము ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ చేయొచ్చు అనేది రియల్ ఎస్టేట్ బిజినెస్లో కూడా మీరు స్టార్ట్అప్ చేయొచ్చు. అండ్ థర్డ్ వచ్చేసి ఫ్రాంచైజీ బిజినెస్. అంటే చాలా ఫ్రాంచైజీ ఇప్పుడు చాలా ఉంటాయి మనకు. ఫ్రాంచైజీ అంటే చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి, చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి, టీ టైమ్స్ అనేవి చిన్న చిన్నవి మనం చిన్నగా స్టార్ట్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఫ్రాంచైజ్లో మనం మాట్లాడుకోవచ్చు. అండ్ ఫ్రాంచైజ్లో ఇంపార్టెంట్ ఏంటంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది, కానీ మనము ప్రాపర్గా ఒక లొకేషన్ చూసుకొని ఆ లొకేషన్లో మనం స్టాల్ స్టార్ట్ చేసుకొని సో బ్రాండింగ్ సేమ్ బ్రాండింగ్ మీద మనము ఫ్రాంచైజీ బిజినెస్ అనేది మనం స్టార్ట్అప్ చేసుకోవచ్చు. అండ్ ఫుడ్ బిజినెస్ అండి. Fourth one is food business. So food బిజినెస్లో మనం చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో కాంపిటీషన్ ఎలా ఉంది, ఫుడ్లో మనం ఇచ్చే ఫుడ్ ఏ విధంగా ఉండాలి. సో మనకు ఏదైతే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామో ప్రాపర్గా మనము స్టార్ట్ చేసే ఫుడ్ బిజినెస్ నేమ్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. పెట్టే స్టాల్ అండ్ పెట్టే ఏదైతే మనం నేమ్ కంటెంట్ ఉంటుందో చాలా రకరకాల పేర్లు అంటే అట్రాక్టివ్గా ఉండే పేర్లతో మనము ఫుడ్ బిజినెస్లో స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫుడ్ అనేది క్వాలిటీ అండ్ మాస్టర్ బాగుంటే మన దగ్గర బిజినెస్ అనేది కూడా ఇక్కడ చిన్నగా స్టార్టప్ అంటే ఇంట్లో నుంచే చిన్న చిన్న కర్రీస్ లాంటివి, పికల్స్ లాంటివి చిన్న చిన్న బిజినెస్ అనేది మనం ఇంట్లో నుంచే మనం స్టార్టప్ చేసుకోవచ్చు. ఈవెంట్ ప్లానింగ్స్ లాంటివి ఈవెంట్లలో కూడా మనము చిన్న చిన్నగా మనము స్టార్టప్ చేసుకోవచ్చు. అండ్ బయట ఈవెంట్స్ ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, క్యాటరింగ్ లాంటివి. సో చిన్న చిన్న బిజినెస్ ఇవన్నీ కూడా మనము ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టము, బట్ మార్కెటింగ్ స్టార్ట్అప్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా మనకు బిజినెస్లో ఐడియాస్ అని చెప్పొచ్చు. దీన్ని మనము 1 ఇయర్ పాటు క్యాల్కులేషన్ చేసుకోవాలి. సో మనం ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, మంత్లీ ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది, మనం పేడా లేకుంటే మనం ఫ్రీలాన్సర్గా స్టార్ట్అప్ చేస్తున్నామా, సో 1 ఇయర్లో మనము ఎంత గ్రో అవ్వాలి, సో ఇవంతా కూడా ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. 1 ఇయర్ చార్ట్ ప్రిపేర్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే దాన్ని మనము హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, ఈ విధంగా మంత్లీ అండ్ వీక్లీ ప్లానింగ్లో మనము బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకొని మనము ఇయర్ ప్లాన్ని అచీవ్ అవ్వచ్చు. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మార్కెట్ రీసెర్చ్ అండ్ ప్లానింగ్ అండి. వెరీ వ్యాలిడ్ ఇది. మార్కెట్ రీసెర్చ్ అనేది వెరీ వెరీ వ్యాలిడ్. మార్కెట్లో మనం రీసెర్చ్ చేసుకోవాలి అండ్ ప్లానింగ్ అనేది ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలో చాలా అవసరం. అయితే మీకున్న ఐడియా ఏదైతే ఉందో ఆ ఐడియాకి మార్కెట్లో డిమాండ్ ఉందా లేదా చాలా అవసరం. సో మీకు ఒక ఐడియా వచ్చింది, ఆ ఐడియా మీద మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, దానికి మార్కెట్లో డిమాండ్ ఉండడం కూడా అంతే అవసరం, అది మీరు గ్రహించాలి. అండ్ మీకున్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు టార్గెట్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఐడెంటిఫై చేయగలగాలి. సో మీ యొక్క కస్టమర్స్ ఎంతమంది ఉన్నారనేది ఇంపార్టెంట్. అండ్ మీ ఐడియా ప్రకారం మీకున్న కస్టమర్స్ ఎవరు, ఏ ఏరియాలో ఎక్కువ కస్టమర్స్ ఉంటారు, దానికి రిలేటెడ్ మీరు కస్టమర్ని ఐడెంటిఫై చేయగలగాలి. అండ్ మీకున్న కాంపిటేటర్ ఎవరైతే ఉంటారో, సేమ్ మీరు అక్కడ కాంపిటేటర్ ఉన్నప్పుడు వాళ్లకు మీకు డిఫరెంట్ ఏంటో ఇవన్నీ కూడా మీరు రీసెర్చ్ చేయగలగాలి. రీసెర్చ్ చేసి మీరు ప్లానింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ మనము ఈ స్టెప్లో విన్ అవ్వగలుగుతాం. సో కొందరు ఎవరైతే సక్సెస్ అయ్యారో బిజినెస్లో వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నేర్చుకోవడం ఇంపార్టెంట్. ఏంటంటే మనం బిజినెస్లో ఎంటర్ అయ్యేటప్పుడు సేమ్ మనలాగా బిజినెస్ చేసిన వాళ్ళ దగ్గర పోయి కూర్చొని ఏ విధంగా మనము వాళ్ళ దగ్గర నుంచి నాలెడ్జ్ అండ్ మార్కెట్ అనాలిసిస్ చేయడం. అంటే చాలామంది సక్సెస్ అయినారంటే వాళ్ళు చాలామంది చెప్పేది ఏముంటుంది, ప్లేస్ సెలెక్షన్స్ అనేది ఏ విధంగా వాళ్ళు చేసుకున్నారు. So place selections very important. So కాంపిటేటర్స్కి మీకు ఉన్నప్పుడు ప్లేస్ అనేది ఎక్కడ సెలెక్షన్ చేసుకోవాలనేది వ్యాలిడ్. అండ్ ఒకవేళ ఫుడ్ బిజినెస్లో మీరు ఎంటర్ అయితే సో ఆ ఫుడ్ని ఏ విధంగా వాళ్ళు ప్రాపర్గా ఎంత ప్రైస్లో, ఎంత క్వాంటిటీలో, ఎంత నీట్గా ఏ విధంగా మాస్టర్ని వాళ్ళు పెట్టుకొని ఎంత బడ్జెట్లో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారనేది అది కూడా మీరు వాళ్ళ నుంచి మీరు తెలుసుకోవాలి. అండ్ మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు ఇక్కడ. అంటే స్టార్టప్లోనే మీరు మార్కెటింగ్లో స్ట్రాటజీ ఏ విధంగా అంటే వాట్సాప్ అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఏ విధంగా వాళ్ళు వినియోగించుకున్నారు. సో ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఈ విధంగా గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్లలో ఏ విధంగా వాళ్ళు కస్టమర్ నుంచి రివ్యూస్ తీసుకోవడం కావచ్చు, కస్టమర్కి అప్రోచ్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా వెరీ వ్యాలిడ్. కాబట్టి మనము ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళ నుంచి ఇవన్నీ పాయింట్స్ అనేది తెలుసుకొని రాసుకోవడం ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకు పెట్టుబడి అండ్ ఫండింగ్. ఇది వెరీ వ్యాలిడ్ అండి. చాలామంది ఇన్వెస్ట్మెంట్ చాలామంది ఎలా చేయాలి, చాలామంది డబ్బులు ఎక్కడి నుంచి తీసుకోవాలనే ఆలోచన మీద చాలామంది బిజినెస్లో చాలామంది లాక్ అయ్యేది ఇక్కడే. సో మనము ఐడియాస్ వచ్చింది, సో మార్కెట్ అనలైజ్ చేసాము, మరి ఎంటర్ అయ్యేటప్పుడు మనీ అనేది వెరీ ఇంపార్టెంట్. సో మనీ అనేది చాలామంది ఏంటంటే సెల్ఫ్ ఫండింగ్ చాలామంది దగ్గర, కొందరు సెల్ఫ్ ఫండింగ్ అంటే అందరి దగ్గర ఉండదు, కొందరు సేవ్ చేసుకొని అక్కడ నుంచి బిజినెస్ చేస్తారు. చాలామంది ఏంటంటే ఒకరు బిజినెస్ చేస్తున్నారు కదా నేను కూడా చేద్దాము, అందులో ఎంటర్ అవుదామని చెప్పి అక్కడ ఇక్కడ నుంచి బ్యారో తీసుకొని డబ్బులు అప్పులు చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అప్పుడే లాస్ అయిపోయి మళ్ళీ ఇబ్బందులు అవుతూ ఉంటాం. ఇలాంటివి మనకు జరగకూడదు బిజినెస్లో. అంటే మనము స్టార్ట్ చేసే బిజినెస్ చిన్నదైనా మన ఓన్ ఫండింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. లేదంటే మన ఫ్యామిలీలో మన పేరెంట్స్ ఏదైతే సేవింగ్ ఉందో అక్కడ నుంచి తీసుకోవడము, లేదంటే మన ఫ్యామిలీలో తీసుకొని మనము బిజినెస్ చేసుకోవడం వెరీ వ్యాలిడ్. లేదంటే మనం బ్యాంక్కి వెళ్ళి చాలా డబ్బులు మనము లోన్స్ తీసుకోవడము, లోన్ తీసుకోవడం ద్వారా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేసి మళ్ళీ ఆ బిజినెస్లో వచ్చే స్ట్రగుల్ ఫేస్ చేయక మనం బిజినెస్ లాస్ అయిపోయినప్పుడు దాన్ని ఆ అమౌంట్ కట్టడానికి చాలా స్ట్రగుల్ అయిపోతుంటాం. సో అలాంటి స్ట్రగుల్స్ రాకుండా ఉండాలంటే మనం చేసే బిజినెస్ స్టార్టప్ మన ఇంట్లో నుంచే మన దగ్గర ఉన్న అమౌంట్ ఫండింగ్ సేవింగ్ నుంచి స్టార్ట్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో నెక్స్ట్ మనం ఆలోచిస్తే ఏంటంటే బిజినెస్ రిజిస్ట్రేషన్ అండ్ సెటప్ అనేది వెరీ వ్యాలిడ్ అండి. సో బిజినెస్కి రిజిస్ట్రేషన్ అనేది వెరీ వ్యాలిడ్. సో బిజినెస్ మనం ఎలా స్టార్ట్అప్ చేస్తాము, దానికి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకుంటాం అనేది మనము స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకుందాం. బిజినెస్ రిజిస్ట్రేషన్ దాంతోపాటు మనము సెటప్ ఏ విధంగా చేసుకోవాలనేది చాలా వ్యాలిడ్. నెంబర్ 1 వచ్చేసి సోల్ ప్రొప్రైటర్షిప్. అయితే ఇది మనకు ఎప్పుడు యూజ్ వస్తుందంటే దానికి ఓనర్ మనమే ఉంటాము. సో దానికి ప్రాఫిట్ ఉన్నా లాస్ ఉన్నా మనమే భరిస్తుంటాం. ఇది చిన్న బిజినెస్ లో మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మనం చిన్న బిజినెస్ చేసేటప్పుడు దీనికి మనకు పర్మిషన్ కావాలంటే మనకు లోకల్ ఏదైతే సిటీలో ఉంటే మనం మున్సిపాలిటీ లిమిట్స్ లో తీసుకోవచ్చు, లేదంటే విలేజ్ లో గ్రామ పంచాయతీలో కూడా మనము దీనికి మనం పర్మిషన్ తీసుకొని మనం స్టార్ట్అప్ చేసుకోవచ్చు. దీనికి గవర్నమెంట్ ఎలాంటి బాధ్యత వహించదు. బట్ మనం పర్మిషన్ తీసుకుంటాం, బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాం, ఇక్కడ వరకు మనం బాగానే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ స్టెప్స్ లోకి మనం వెళ్ళాలంటే ఇంకా మనం పెద్దగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు మనకు ఛాలెంజెస్ అనేది స్టార్ట్ అవుతాయి. అక్కడ మనం ఏ విధంగా పర్మిషన్ తీసుకోవాలనేది ఇంపార్టెంట్. సో మనము సెకండ్ పాయింట్ లో మాట్లాడుకుంటే మన యొక్క బిజినెస్ కోట్లలో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే OPC అంటే వన్ పర్సన్ కంపెనీ అని చెప్తుంటాము. సో ఈ వన్ పర్సన్ కంపెనీ ఏంటంటే ఇక్కడ మనము సో మన యొక్క ప్రాపర్టీ మనమే డైరెక్టర్గా మనమే ఉంటాము, అండ్ ఇక్కడ ఎంప్లాయీ కూడా మనమే క్రియేట్ చేస్తుంటాము, అండ్ ఏదైతే మనకు షేర్ హోల్డర్స్ ఉన్నామో షేర్ హోల్డర్ కూడా మనమే ఉంటాము ఇక్కడ. So director and share holder కూడా మనమే ఉండి మనము ఇక్కడ స్టార్ట్ చేస్తాం. అయితే మనకు ఒక చిన్న బిజినెస్ మీరు స్టార్ట్అప్ చేసుకుంటే మీ పేరు మీదనే అనుకోండి. So Rahul private limited company బ్రాకెట్లో OPC అని ఉంటుంది. ఈ విధంగా మన యొక్క బిజినెస్ అనేది మనము స్టార్ట్అప్ చేసుకునేటప్పుడు మనకు ఎంప్లాయీస్ని క్రియేట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనము ఓన్గా మనము స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా, ఒకవేళ కంపెనీ లాస్లోకి వచ్చినా కూడా ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇక్కడ నుంచి కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్నప్పుడు మీకు ఆఫీస్ ఎగ్జిట్ చేయమని, మీరు బిజినెస్లో ఇదైనప్పుడు మీ దగ్గర ఉన్న సామాన్లన్నీ గుంజుకోవడం అలాంటివి ఏవి కూడా ఇక్కడ జరగదు. ఎందుకంటే మనమంతా కూడా పర్మిషన్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉంటాం కాబట్టి OPC అనేది బ్రాకెట్లో ఉంటుంది వన్ పర్సన్ కంపెనీ అయినప్పుడు మాత్రం.
నెక్స్ట్ వచ్చేసి private limited company. Private limited కంపెనీలో 2 share holders and 2 directors ఉండాలి. ఇక్కడ షేర్ హోల్డర్స్ అనేది 200 వరకే ఉంటుంది. సో 200 కంటే ఎక్కువ షేర్ హోల్డర్స్ ఉన్నారనుకోండి, ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే మనకు షేర్ హోల్డర్స్ తక్కువ ఉన్నారో ప్రైవేట్ లిమిటెడ్లో మనకు బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు ఏదైతే కస్టమర్స్ రిలేటెడ్ కావచ్చు అండ్ మనకున్న ఎవరైతే ఎంప్లాయీస్ రిలేటెడ్ కావచ్చు, ఎక్కడ ఏ స్ట్రగుల్స్ ఉన్నా కూడా ఇక్కడ ఎక్కువ రిస్క్ అనేది ఈ యొక్క మనకు ప్రైవేట్ లిమిటెడ్లో అనేది ఎక్కువగా ఉండదు. సో ట్రాన్స్పరెన్సీ ఎక్కువగా ఉంటుంది. బ్యాంకర్స్ కూడా దీనికి లోన్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రైవేట్ లిమిటెడ్లో మీకు అడ్వాంటేజ్ అండ్ ఎక్కువ ట్రాన్స్పరెన్సీ, కస్టమర్కి కూడా ట్రస్ట్ అనేది కలుగుతుంది. మార్కెట్లో చాలా కంపెనీస్ ప్రైవేట్ లిమిటెడ్ తక్కువ ఉంటాయి. సో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ దగ్గర ట్రస్ట్ అనేది బిల్డ్ ఎక్కువగా కస్టమర్లో కావచ్చు అండ్ ఎవరైతే ఎంప్లాయీస్లో కావచ్చు, ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ఎక్కువగా బ్యాంకర్స్ కూడా ట్రస్ట్ని బిల్డ్ చేస్తూ ఉంటాయి. సో ప్రైవేట్ లిమిటెడ్ని మనము వెళ్ళొచ్చు. నెక్స్ట్ వచ్చేసి limited liability and partnership, LLP అంటాం. సో ఇదొక పర్మిషన్. ఈ పర్మిషన్ ఏంటంటే చాలా మందికి ఎక్కడ యూజ్ అవుతుందంటే మనకు డాక్టర్స్ కావచ్చు, చార్టెడ్ అకౌంటెంట్స్ కావచ్చు, ఇంజనీర్స్, వీళ్ళు వచ్చేసి ఈ యొక్క పర్మిషన్ని తీసుకుంటారు. అంటే ఇది ఫుల్ టైం పర్మనెంట్ కాకుండా టెంపరరీలో, అంటే ఒక కన్స్ట్రక్షన్ చేస్తున్నాం, ఆ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అక్కడ ఎంప్లాయీస్ కావాలి, కొందరు ఎంప్లాయీస్ కావాలి, ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాం, దానికి ఒక టెంపరరీ అంటే 1 ఇయర్లో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో అప్పుడు ఏం చేసుకుంటామంటే పర్మిషన్ తీసుకొని మనం వర్క్ని స్టార్ట్అప్ చేసుకొని ఆ టైం పీరియడ్లో కంప్లీట్ అవ్వగానే అక్కడితో ఇక ఎల్ఎల్పి అనేది కంప్లీట్ అయిపోతుంది. సో the permanent అనేది ఉండదు. సో అలా టెంపరరీగా తీసుకోవాలి అండ్ టెంపరరీ మీకు ప్రాజెక్ట్ ఉన్నప్పుడు ఈ పర్మిషన్లోకి వెళ్తుంటాం. నెక్స్ట్ స్టెప్ చూసుకుంటే మనకి ట్యాక్స్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. దాంతోపాటు మనము జిఎస్టీ రిజిస్ట్రేషన్స్, అలాగే మనము ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ ఉందనుకోండి, అక్కడ కోడ్ రిజిస్ట్రేషన్స్ కూడా very important. And professional tax registrations ఏవైతే ఉంటాయో ప్రొఫెషనల్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ ఉంటాయి. అండ్ మన దగ్గర 10 ఎంప్లాయీస్ ప్లస్ ఉన్నారనుకోండి, 10+ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు మనకు ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ అనేది మనము చేయించుకుంటూ ఉంటాము. అండ్ ఎంప్లాయీ ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్ అంటే ఈఎస్ఐ అంటాము. అండ్ then మనము నెక్స్ట్ మనకు 20+ ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, పిఎఫ్, ప్రొవిడెంట్ ఫండ్స్ ఇవన్నీ కూడా మనము అంటే ఎంప్లాయీస్ని బేస్ చేసుకొని మనం ముందుకు వెళ్తుంటాం. సో ఈ విధంగా మనం పర్మిషన్స్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. సో పర్మిషన్స్ తీసుకున్నాము. సో పర్మిషన్ తీసుకున్న తర్వాత మనం వెళ్ళే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి marketing and sales. So marketing sales అనేది మనం చేసేటప్పుడు ఏ విధంగా మార్కెటింగ్ సేల్స్ చేయాలి? So very valid point. So మనకున్న సోషల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో మాట్లాడుకుంటే WhatsApp and YouTube and Instagram ఇవన్నీ కూడా మనము ప్రమోషన్స్, మన బ్రాండింగ్ అంటే మనకున్న ప్రోడక్ట్ని ప్రమోషన్ చేయడము. అండ్ యూట్యూబ్ మార్కెటింగ్లో వీడియో కంటెంట్ ఏదైతే ఉందో ఒక క్రియేట్ చేసి ఆ వీడియోని మీరు పోస్ట్ చేయడం ద్వారా ఈ విధంగా మనం మార్కెటింగ్లో సేల్స్ అనేది స్టార్ట్అప్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి సో మన బిజినెస్ బాగుందంటే మనము బిజినెస్లో నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకుంటామంటే బిజినెస్ గ్రోత్ అండ్ ఎక్స్పెన్షన్. ఏ విధంగా మన బిజినెస్ని ఎక్స్పెండ్ చేయాలి అండ్ మన యొక్క బిజినెస్ ఏదైతే ఉందో మల్టిపుల్ బ్రాంచెస్ ఏ విధంగా మనం ఓపెన్ చేయాలి అండ్ ఫ్రాంచైజెస్ ఏ విధంగా మనం ఓపెన్ చేయాలి, ఇవన్నీ కూడా మనము నెక్స్ట్ స్టెప్లో వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడ మనకు మంచి టీమ్ని హైర్ చేసుకోవాలి. టీం నుంచి మనము ఏ విధంగా మనము ఇంకా ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసుకోవడము, ఇంకా మన యొక్క ప్రోడక్ట్ని మార్కెట్లోకి తీసుకుపోవడానికి ఐడియాస్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. అండ్ కస్టమర్తో ఏ విధంగా మనం రిలేషన్షిప్ బాండింగ్ చేస్తున్నాము, కస్టమర్ బిల్డ్ ఎలా చేస్తున్నాము, ఇవన్నీ కూడా వెరీ వ్యాలిడ్ అండి. సో మన వీడియోలో కస్టమర్తో ఏ విధంగా మనము కస్టమర్ని handling, how to handle the customers and how to closings, ఇవన్నీ కూడా మనం ఒక వీడియో చేయడం జరిగింది. అండ్ కస్టమర్స్ యొక్క లీడ్ జనరేట్ మీద కూడా ఒక వీడియో చేయడం జరిగింది. మాట్లాడాల్సింది balance sheet. So balance sheet అనేది వెరీ వ్యాలిడ్ అండి. సో మీకు లాస్ట్లో నేను చెప్తానన్న బ్యాలెన్స్ షీట్ ఇదే. సో మీరు ఏదైతే మీ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళు మీరు పే చేసే జిఎస్టీస్ కావచ్చు, అండ్ ఏదైతే శాలరీస్ కావచ్చు, మీకు ఎక్స్పెండిచర్స్ కావచ్చు, అండ్ డైలీ మీకున్న ఖర్చులు కావచ్చు, మీకు వచ్చే ఇన్కమ్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ షీట్ క్రియేట్ చేసుకోవడము, దానికి ఒక అకౌంటెంట్ని క్రియేట్ చేసుకోవడము. సో ప్రతిదీ క్యాలిక్యులేషన్ మీరు day by day, day by day, end of the day మీకు వచ్చిన ఈరోజు ప్రాఫిట్ ఎంత, సో మీకు లాస్ ఎంత వచ్చింది, లేదంటే మీకు పెట్టుబడి ఎంత పెట్టారు మీరు, ఇవన్నీ కూడా మీరు బ్యాలెన్స్ షీట్ మెయింటైన్ చేయడం చాలా వ్యాలిడ్. సో ఈ విధంగా మీరు మార్కెట్లో ఎవ్రీడే అనాలిసిస్ చేయడం ద్వారా, ఎవ్రీడే మీరు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం ద్వారా మీరు ఇంకా దాని మీద మంచి ఐడియాస్తో నెక్స్ట్ స్టెప్లోకి ఎలా తీసుకెళ్లాలనేది ఐడియా మీకు బ్యాలెన్స్ షీట్ మాత్రమే చెప్తుంది. అయితే ఇవన్నీ ఐడియాస్ కంటే మనకు అంతా కూడా రిపోర్ట్ కార్డే చూపిస్తుంది కాబట్టి, మనకున్న బ్యాలెన్స్ షీటే చూపిస్తుంది కాబట్టి చాలామంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు, ఫెయిల్ అయిపోతుంటారు. అంటే దానికి రీజన్ ఏంటంటే స్టార్ట్ చేసేస్తారు, స్టార్ట్ చేసేటప్పుడు ఎగ్జైట్మెంట్లో ఉంటాము. స్టార్ట్ చేసేటప్పుడు ఎంతైతే ప్యాషన్, ఎంతైతే ఎగ్జైట్మెంట్, ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో స్టార్ట్ చేసిన వారానికే ఆలోచన మారిపోతూ ఉంటుంది. నెల తర్వాత ఆలోచన మారిపోయి ఇంకో బిజినెస్లోకి ఎంటర్ అయిపోతుంటాం, అక్కడ ఫెయిల్ అయ్యి ఇంకో బిజినెస్లోకి. అలా కాదు, మనం చేసే ఐడియాస్ ఎలాంటిది, మనం చేసే బిజినెస్, ఇవన్నీ వ్యాలిడ్ పాయింట్ మీకు చెప్పాను. ఇవన్నీ పాయింట్స్ అన్నీ వ్యాలిడ్ అని మీరు గుర్తించి మీ యొక్క బిజినెస్ స్ట్రాటజీని ఇంప్రూవ్ చేసుకొని మీరు బిజినెస్లో సక్సెస్ అయ్యి సో మంచిగా అంటే నీట్గా ఈ యొక్క బ్యాలెన్స్ షీట్ని మీరు క్రియేట్ చేసుకుంటే విజయం అనేది సాధించవచ్చు. సో మన వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ కూడా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. సో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. నేను మీ లక్పతి. నమస్తే.